ఊర్లో ఏమైనా ముక్క సుక్కలు దొరుకుతాయా ఇక్కడ వైన్ షాప్ వేస్కీ షాప్ కూడా ఉంటుంది అయితే ఉంటాయి మళ్ళీ ఎవ్వరు నువ్వు ఇక్కడ నమస్తే సార్ ఎవరు అన్న ఊర్లో పెద్ద ఒకప్పుడు పెద్ద ఆఫీసర్ ఐసీ యాక్చువల్లీ ఒక చిన్న పని మీద వచ్చాము ఏం పని నా ఫ్రెండ్ మౌనికా అనే ఒక అమ్మాయిని ఎవరో బలవంతంగా తీసుకొచ్చారు సో అడ్డొచ్చిన నాలుగు తన్ని తన జాగ్రత్తగా తీసుకెళ్ళాలి అది ఎవరో నేను కొనుక్కుంటాను అప్పటిదాకా మీరు ఈ ఊర్లో ఉండడం అంత మంచిది కాదు రే బాబు సార్ చిన్న బాబు కూడా ఇంటి పక్కన ఇల్లు ఖాళీ ఉంది కదా వేళ్ళని అక్కడ తీసుకెళ్ళు నేను చెప్పానండి చెప్పు హలో గారు ఇప్పుడే ఒక అబ్బాయిని కలిశాను రుద్ర మనుషుల్ని చదగొట్టాడు ఇంకొక నమ్మలేని విషయం ఏమిటంటే ఆడ అచ్చం నీ చెల్లిని ప్రేమించిన సిద్ధుల్లానే ఉన్నాడు చాలా నొప్పులు వచ్చేస్తున్నాయారా కోరికలు మాత్రం అండి ఆడి నొప్పులో పడాల్సింది టాబ్లెట్స్ కాదు ఇంకేం రావాలండి ఇంకొక ఐటమ్ ఉంది చెప్తా చీస్ అరే ఫోటో ఎవరు మా అన్నా అంటే గుడిమెట్ల దగ్గర నుంచి డడ్డి దాకా వచ్చేసి ఉంటుంది స్టోరీ చెల్లింపి నా గెస్ కరెక్ట్ అయితే ఇప్పటిదాకా నువ్వు అమ్మాయిని ఎంత ప్రేమిస్తున్నావు అమ్మాయి కూడా ఉండవు కదా మనమంతా ఒకటే కొట్టి రా ఇప్పుడు మనం ఆ అమ్మాయికి ఒక లెటర్ వద్దాం ఆ లెటర్ ఆ అమ్మాయి చదవగానే థూ అని ఉమ్మి లా ఇప్పుడు కొట్స్తుంది నువ్వు ఈ ఊర్లో ఎవరితో అయినా లెటర్ రాయించుకోకని ఏడుతో మాత్రం రాయించుకోక అర్థమవుతుందా సరే ఫోన్ ఎత్తితే సాగు సైలెంట్లో పెట్టి దబ్బు ఏరా ప్రవీణ్ నువ్వు కూడా మీ పిల్లకి ఇలాగే భయపడతావా ఇంతగా నీ పిల్ల బయండి లక్ష్మి లక్ష్మి నా లక్ష్మి లక్ష్మీ అంట నా ఓ వీడికి ఎలా అర్థమైందా నీ రా బాబు ఏదో సరదాగా అన్నా నా పిల్లానికి పెళ్ళై పిల్లలు కూడా పుట్టేశాక ఇప్పుడు ప్రేమలకు రాయడం ఏంటండి మీ వెర్రితనం కాకపోతే పాపం మధ్యాహ్నం నుంచి పాపం మీరు మాతో తిరుగుతున్నారు అక్కడ అక్కడేమి ఇబ్బంది కాదండి మధ్యాహ్నం మన వెనకబడ్డ వెదవులు పెట్టే తిప్పల కన్నా మా ఆవిడ పెట్టే తిప్పలే ఎక్కువ ఉన్నాయి బాబు ఈరోజు దాన్ని చంపేసి ఆ నేరం నా మీద రాకుండా నీ ఫ్రెండ్ పైన వేసేసి హ్యాపీగా నేను తిరిగేస్తానండి ఆ ఇటు సంపెత్తాలు పడిపోయాడు ఏంటి ఎక్కువ ఇబ్బంది ఏమో ఇలా అన్ని సలు నింటారుజల్ క్యారెక్టరు నిన్న డిఐజీ గారికి ఫోన్ చేసి చెప్తే నమ్మలేకపోయాను వెంటనే శ్రావణికి ఫోన్ చేసి కనుక్కున్నాను వేరే ఏదో ఊరిలో ఉంటాం అనుకున్నాను కానీ విధి ఎంత క్రూరమైందంటే కాలం రూపంలో మళ్ళీ నిన్ను ఈ ఊరే తీసుకొచ్చింది అసలు మీరేం మాట్లాడుతున్నారండి మా అమ్మ పేరు మీకు ఎలా తెలుసు వాళ్ళ చేతుల్లో నిన్ను పెట్టి పెంచమని చెప్పిండే నేను రా అవన్నీ మాట్లాడడానికి ఇప్పుడు సమయం లేదు వెంటనే పట్నం బయలుదేరు కుదరదు నేను పని మీద వచ్చాను అది పూర్తి చేసుకుని బయలుదేరి వెళ్తాను తిరిగి వెళ్ళడానికి నువ్వు ప్రాణాలతో ఉండాలి కదరా ఆ రుద్రాగాడు కనుక నిన్ను చూస్తే నీ ప్రాణం పోయేదాకా వాడు కళ్ళు రక్తం రెండూ చల్లబడవు